Rajanna Sircilla జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సిరిసిల్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తీగల శేఖర్ గౌడ్. అనంతరం ప్రభుత్వాసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తీగల శేఖర్ గౌడ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, సినీ రంగంలో మకుటం లేని మహారాజు, తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి వారు రాజకీయంగా ఎదగడానికి కృషి చేసిన గొప్ప మహనీయులని కొనియాడారు. అందుకే ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని వారి వర్ధంతి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటు ఉపాధ్యక్షుడు మచ్చ ఆంజనేయులు, రాష్ట్ర నాయకులు దూమాల సత్యనారాయణ, పార్లమెంటు కార్యదర్శి ఇరుకుళ్ల భాస్కర్, బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి మ్యాన వెంకటేశం మరియు టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బండి ఏది మరి?
అది బండి ఉంది. జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్.
పూలేయండి, పూలేయండి. పూలే. ఐదు తెచ్చిండు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
పూలేయండి, అందరు పూలేయండి. బుజ్జి అయిపో.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అశోక్ పూలే. జోహార్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అమర్ హై.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
వెయ్యాలి వెయ్యాలి.
ఓకే.
జోహార్ ఎన్టీఆర్,
జోహార్ జోహార్
జోహార్ ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
పాతి.
తెలంగాణ తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి రోజున మరి కీర్తిశేషులైనటువంటి నందమూరి తారక రామారావు తొమ్మిది మాసాల్లోనే తెలుగుదేశం పార్టీని నెలకొల్పినటువంటి వ్యక్తి. ఆ రోజు కూడు గూడు నీడ అనే నినాదంతో పార్టీ పార్టీని స్థాపించు. మరి ఈనాడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణంలో మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఘనంగా వర్ధంతి వేడుకల్లో పాల్గొంటున్నాము. ఇక్కడ చేసుకుంటూ మరియు హాస్పిటల్లో పండ్లు బ్రెడ్లు పంచుకుంటూ పంచుకుంటూ ప్రతి ఒక్కరికి అందిస్తూ పండ్లు పాలు బ్రెడ్లు అందించుకుంటూ మేము సేవ చేయడానికి ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాం. మరియు తెలుగుదేశం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా నాయకులకు, ప్రజలకు, మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ, వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు తెలుగుదేశం పార్టీ ఎంతో చేసింది. పటేల్ పట్వారి వ్యవస్థను రూపుమాపి ప్రజలకు ఒక బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలను మనం నెమరు వేర్చుకుంటూ, అలాగే ఆస్తిలో స్త్రీలకు సమాన హక్కు అని కల్పించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. అతని ఆశయాలను అప్పటి ముందు భవిష్యత్తు చూపుతోని కూడా జనతా వస్త్రాలు కూడా జనతా వస్త్రాలు దోతులు కానీ చీరలు కానీ అప్పుడు ఈ చేనేత కార్మికులకు పని కల్పించాలనే ఆలోచన కొద్దీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సొసైటీ పెట్టి జనతా వస్త్రాలను తయారు చేసి ఉద్యోగస్తులకు కూడా అట్టి వస్త్రాలను పంపిణీ చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ తెలంగాణకు ముందు చూపుతోని అప్పటి ఉమ్మడి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా సిరిసిల్లాకు అన్ని విధాల ఆ తెలుగుదేశం హయాంలో మన రెవెన్యూ డివిజన్ కూడా మన తెలుగుదేశం పార్టీ నుండి వచ్చింది. అప్పుడు హయాంలో వచ్చింది. అప్పుడు బ్రిడ్జ్ కానీ ఇప్పుడు సిరిసిల్ల తంగళ్లపల్లి ఉన్న మానేరు బ్రిడ్జి కూడా ఎప్పుడో వెంగళరావు శంకుస్థాపన చేసిన బ్రిడ్జిని కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ అమలు అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటుంటే సిరిసిల్ల హాస్పిటల్ కానీ ఇప్పుడు current subsidy fifty percent subsidy కానీ అన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినాయని చెప్పక తప్పదు.
కాబట్టి ఇప్పుడు మేము కూడా ఆయన ఆశయాలను నెరవేర్చుకుంటూ తెలుగుదేశం పార్టీ పటిష్టతకు మేము శాయశక్తులా కృషి చేస్తూ పార్టీ బలోపేతాన్ని ఈ రోజు నుండి స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పార్టీ బలోపేతానికి బాగా కృషి చేస్తామని మేము అందరితో అందరము ముక్తకంఠంతో ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం.
జోహార్ ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
అన్న ఒకటి.